స్నేహానికి విలువనిస్తూ దశాబ్దాలుగా భారత్ కి ఆప్తమిత్రుల్లా కొనసాగుతున్న రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్ దాదాపు నాలుగేళ్ల తర్వాత భారత పర్యటనకు వచ్చారు ఇది మోదీ స్నేహ దౌత్యానికి నిదర్శనం ఓ వైపు అమెరికా తారిఫ్లు చైనా దుందుడుకు చర్యలు పాక్ కొనసాగుతున్న వేళ పుతిన్ భేటీతో సైలెంట్ గానే వైలెంట్ వారింగ్ ఇచ్చారు మోడీ పుతిన్ తో మోదీ భేటీపై ప్రపంచ వ్యాప్తంగా హాట్ హాట్ చర్చ జరుగుతోంది ఈ చిరకాల మిత్రుల ట్రేడ్ డిఫెన్స్ డీల్స్ తో ప్రపంచానికి ఏం చెప్పబోతున్నారా అని ముఖ్యంగా వైట్ హౌస్ బీజింగ్ కి ఎలాంటి సందేశం పంపుతారా అని ప్రపంచ దేశాలు ఎదురు చూస్తున్నాయి ఈ క్రమంలోనే రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్ కు తర్వాత పర్యటనకు రావడంతో కేంద్ర ప్రభుత్వం అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేసింది భారత్లో ఉండే సమయంలో మాత్రమే కాదు ఎక్కడ ఉన్న పుతిన్ చుట్టూ రష్యా బలగాలు అప్రమత్తంగా మోహరించి ఉంటాయి ఆయన కోసం ఎల్లప్పుడూ బలమైన భద్రతా వలయం ఏర్పాటు చేస్తారు భారత పర్యటనలో పుతిన్ భద్రతకు సంబంధించిన కొన్ని ఆసక్తికర అంశాల గురించి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి పుతిన్ భారత్లో ఉన్నంతసేపు తినే తిండి తాగే నీరు రష్యా నుండి తీసుకొచ్చారు రష్యా నుండి తీసుకొస్తారు పుతిన్ తీసుకునే ఆహారంలో ఏమైనా విష పదార్థాలు ఉన్నాయా అనే విషయాన్ని పరీక్షించేందుకు ఆయన వెంట ఓ ప్రత్యేకమైన బృందం ఉంటుంది విదేశాల్లో హోటల్ సిబ్బంది సేవలను ఆయన వినియోగించరు అన్ని ప్రాంతాలకు రష్యా నుంచే చెఫ్లు హౌస్ కీపింగ్ సిబ్బందిని తీసుకెళ్తారు పుతిన్ భద్రతా ఏర్పాట్లకు సంబంధించిన బాధ్యతలను ప్రెసిడెన్షియల్ సెక్యూరిటీ సర్వీస్ చూసుకుంటుంది వీరు అధ్యక్షుడి రాకకు నెల రోజుల ముందే ఆతిథ్య దేశానికి వెళ్లి అక్కడ పుతిన్ ఉండే హోటల్ను క్షుణ్ణంగా తనిఖీ చేస్తారు ఈ బృందంలో ఫెడరల్ సెక్యూరిటీ సర్వీస్ ఫారెన్ ఇంటెలిజెన్స్ సర్వీస్ వంటి విభాగ అధికారులు ఉంటారు పుతిన్ రావడానికి ముందే ఆయన ఉపయోగించే సబ్బులు షాంపులు హ్యాండ్ వాష్ టూత్ పేస్ట్ వంటి వాటిని రష్యా నుంచి తీసుకొచ్చి హోటళ్లలో ఏర్పాటు చేస్తారు చివరకు పుతిన్ ఉపయోగించే టాయిలెట్ కూడా స్వదేశం నుంచే మోసుకొస్తారు అంతేకాదు పుతిన్ మలాన్ని ప్రత్యేక సుట్ కేసులో బద్దెపరిచి స్వదేశమైన రష్యాకు తీసుకెళ్లిపోతారు విదేశీ గూఢచారి సంస్థలు అధ్యక్షుడి ఆరోగ్య పరిస్థితిని విశ్లేషించకుండా నిరోధించుకునేందుకు ఈ ఈ జాగ్రత్త తీసుకుంటారు పుతిన్ భద్రత కోసం బాడిగర్లు ఎప్పటికప్పుడు ఆయన వెంటే ఉంటారు ఆయన బాత్రూమ్కు కు వెళ్లిన సమయంలో కూడా భద్రత సిబ్బంది దగ్గరగానే ఉంటారు అంతేకాదు పుతిన్ కు భద్రత కల్పించే బాడిగర్ల ఎంపిక అత్యంత కఠినంగా జరుగుతుంది ఇందుకోసం పలు దశల పరీక్షలు కూడా నిర్వహిస్తారు అభ్యర్థుల ఎత్తు ఐదు పాయింట్ ఎనిమిది నుంచి ఆరు పాయింట్ రెండు అడుగుల మధ్య బరువు డెబ్బై ఐదు నుంచి తొంభై కేజీల మధ్య ఉండాలి విదేశీ భాషలపై అవగాహన కూడా అవసరం ఎంపికైన వారికి ప్రత్యేకమైన కఠిన శిక్షణ అందిస్తారు అయితే వాళ్ళు ముప్పై ఐదేళ్లు వచ్చేసరికి రిటైర్ కావాల్సిందే పుతిన్ కు అత్యంత సమీపంగా ఎవరైనా రాగానే వారు ఎంతటి స్థాయి నేతలైనా సరే బాడీ అడ్డుకోవడం వారి విధి పుతిన్ తో పాటు దాదాపు వంద మంది భద్రతా సిబ్బంది సహాయకులు పర్యటనలో ఉంటారు వీరంతా పర్యటనకు ముందు రెండు వారాల పాటు క్వారంటైన్ లో ఉంటారు అత్యంత సురక్షితమైన ఎల్యూషన్ ఐఎల్ నైన్టీ సిక్స్ త్రీ హండ్రెడ్ పియూ విమానంలో పుతిన్ ప్రయాణిస్తారు దీన్ని ఎగిరే క్లైమింగ్ గా అభివర్ణిస్తారు ఈ విమానం లో పలు సమావేశ గదులు కాన్ఫరెన్స్ రూమ్ పడక గది బార్ జిమ్ మెడికల్ రూమ్ వంటివి ఉంటాయి విమానం లోపల మొత్తం బంగారు పూత పూసి ఉంటుంది ఒకేసారి మంది ఇందులో ఈ విమానంలో న్యూక్లియర్ కమాండ్ బటన్ ఉంటుంది అంటే గాల్లో ఉండగానే పుతిన్ అణ్వాయుధ వినియోగానికి ఆదేశాలు జారీ చేయొచ్చు పుతిన్ ప్రయాణిస్తున్న సమయంలో యుద్ధ విమానాలు ఎస్కాట్ గా వెళ్తాయి ఈ విమానంతో పాటు ఒకటి లేదా రెండు విమానాలు బ్యాకప్ గా ఉంటాయి ఈ విమానం నలభై మూడు వేల అడుగుల ఎత్తులోనూ ప్రయాణించగలదు గాల్లోనే రిఫ్యూల్ చేసుకునే అవకాశం ఉంటుంది విదేశాల్లో ఏదైనా సాంకేతిక సమస్య తలెత్తితే అదనంగా తీసుకొచ్చిన విమానంలో పుతిన్ తిరిగి రష్యా అధ్యక్షుడు విమానానికి రిపేర్ చేసేందుకు విదేశీ టెక్నీషియన్లను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించరు వారిని కూడా రష్యా నుంచి తీసుకొస్తారు ముఖ్యంగా బహిరంగ కార్యక్రమాల్లో లేదా ముప్పు అధికంగా ఉన్న సందర్భాల్లో పుతిన్ బాడీ డబుల్స్ ను వాడుతుంటారు అచ్చం ఆయన మాదిరిలాగానే కనిపించే వ్యక్తులను భద్రత కోసం ముందుగానే తెస్తారా సమాచారం కనీసం ముగ్గురు బాడీ డబుల్స్ ను ఉపయోగిస్తున్నారని ఉక్రెయిన్ మిలిటరీ అధిపతి కిరిల్ చెప్పుకొచ్చారు కనిపించేందుకు వారికి ప్లాస్టిక్ సర్జరీ చుట్టూ ఎల్లప్పుడూ నాలుగు అంచెల భద్రతా వ్యవస్థ ఉంటుంది బహిరంగ కార్యక్రమాల్లో ఆయన ఎప్పుడు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ను ధరిస్తారు పుతిన్ కు దగ్గరగా ఉండే గాడ్ల చేతుల్లో బ్రీఫ్ కేసు ఉంటుంది అది తెరిస్తే షీల్డ్ లా మారుతుంది వారి చేతిలో ఉండే తుపాకీ నిమిషానికి నలభై రౌండ్లు పేల్చగలదు ఇక దేశీ పర్యటనలో పుతిన్ ప్రయాణించే కారును కూడా రష్యా నుంచే తీసుకొస్తారు దాని పేరు ఆర్ఎస్ సెనేట్ రెండు వేల పద్దెనిమిది నుంచి ఇది పుతిన్ వ్యక్తిగత కాన్వైలో భాగంగా ఉంది ఈ కారు సేఫ్టీ ఫీచర్లను అత్యంత రహస్యంగా ఉంచుతారు బుల్లెట్లు గ్రెనైడ్లు రసాయన దాడులను కూడా ఇది తట్టుకోగలదు నాలుగు టైర్లు పంచర్ అయినా ఇది ప్రయాణించగలదు ఇందులో ఎమర్జెన్సీ ఆక్సిజన్ సరఫరా వ్యవస్థ కూడా అందుబాటులో ఉంటుంది గంటకి రెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది ఈ కార్ ఇందులో మినీ ఫ్రిడ్జ్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ కూడా ఉంటాయి చైనాలో లో సదస్సు సమయంలో ప్రధాని మోదీ పుతిన్ తో కలిసి

बहुत खास जहां पर राष्ट्रपति को रिसीव करने के लिए प्रधानमंत्री मोदी खुद पहुंचे हैं और ये तस्वीरें सीधे इस वक्त आप देख रहे हैं टेक्निकल पालम एरिया एयरपोर्ट से जो दिल्ली में है और विशेष विमान के माध्यम से राष्ट्रपति पुतिन भारत पहुंचे हैं दो दिन का उनका ये विशेष दौरा राजकीय दौरा और प्रधानमंत्री मोदी अपने दोस्त को रिसीव करने पहुँचे टेक्निकल एरिया से दो दोस्तों की एक तरीके से मुलाकात और ये बहुत महत्वपूर्ण दौरा राष्ट्रपति पुतिन का और प्रधानमंत्री मोदी प्रोटोकॉल से इतर राष्ट्रपति पुतिन को एयरपोर्ट पर रिसीव करने के लिए पहुंचे हैं बेहद महत्वपूर्ण तस्वीरें अपने आप में बहुत खास यहां पर राष्ट्रपति को रिसीव करने के लिए प्रधानमंत्री मोदी खुद पहुंचे हैं और ये तस्वीरें सीधे इस वक्त आप देख रहे हैं टेक्निकल पालम एरिया एयरपोर्ट से जो दिल्ली में है और विशेष विमान के माध्यम से राष्ट्रपति पुतिन भारत पहुंचे हैं दो दिन का उनका ये विशेष दौरा राजकीय दौरा और प्रधानमंत्री मोदी अपने दोस्त को रिसीव करने पहुंचे